చలికాలంలో జలుబు, గొంతునొప్పి వంటి సీజనల్ అనారోగ్యాలకు తాత్కాలిక ఉపశమనంగా మసాలా చికెన్ తిని చూడండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. అర కేజీ శుభ్రం చేసిన చికెన్ను గిన్నెలోకి తీసుకొని పావు స్పూన్ పసుపు, అర స్పూను ఉప్పు, స్పూన్ కారం, నిమ్మరసం, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి బాగా కలిపి అరగంట పక్కనుంచుకోవాలి. మసాలా చికెన్ మంచి ఘాటుగా ఉండాలంటే ఫ్రెష్ మసాలా మాత్రమే వాడాలి. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, స్పూను షాజీరా, రెండు యాలకులు, పది మిరియాలు, అనాస పువ్వు, జాజికాయ ముక్క, జాపత్రి, దాల్చిన చెక్క, ఏడెనిమిది లవంగాలు ప్యాన్లో వేసి మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని నిమిషం వేపి మిక్సీ వేసుకోవాలి. ప్యాన్లో టేబుల్ స్పూన్ నూనె, సన్నగా పొడవుగా కట్ చేసిన రెండు ఉల్లి, రెండు పచ్చిమిరపకాయల ముక్కలు, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు, ఉప్పు వేసి ఉల్లి ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలి. తర్వాత మ్యారినేటెడ్ చికెన్ వేసి ఓసారి బాగా కలిపి చికెన్లోని నీరంతా ఎగిరే వరకు వేపాలి. పావు స్పూన్ ఉప్పు, స్పూన్ కారం, మసాలా పొడి వేసి బాగా కలపాలి. రెండు టమోటాల ముక్కలు కలిపి మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. గ్లాస్ నీరు పోసి మూత పెట్టి ఉడికించాలి. కూర దగ్గర పడ్డాక వేడివేడిగా సర్వ్ చేయండి. చపాతీలోకి కాంబినేషన్ అదిరిపోతుంది.